ఆవును సంస్కృతంలో గౌ అంటారు. ఋగ్వేద, యజుర్వేద, ఉపనిషత్తులు మరియు పురాణాలతో సహా సనాతన ధర్మం యొక్క పవిత్ర గ్రంథాలు ఆవును గోమాత అని పిలువబడుతున్నది. శ్రీకాకుళం పట్టణంలోని బలగ నాగావళి తీరాన ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి కాలభైరవ పీఠంలో గోశాలలో నిత్యం గోవులకు పూజ జరుగును. గోవు యొక్క పృష్ఠభాగం నందు కాస్త పసుపు కుంకుమను వేసి నమస్కారం పెడితే లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నురాలవుతుంది. లక్ష్మీదేవి ఉండే స్థానములు ఐదు. ఒకటి ఏనుగు యొక్క కుంభస్థలము, రెండు ఆవు వెనుక తట్టు, మూడు తామర పువ్వు బిల్వదళము యొక్క వెనుక ఈనెలు, ఐదు సువాసిని ప్రాపిట ప్రారంభ స్థానం. అందుకే గోవుని ఆరాధన చేయటం వల్ల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోపూజ అనేది పశువు యొక్క పూజ కాదు, అది పరమాత్మకు పూజ చేయటం. చతుర్ముఖ బ్రహ్మ సృష్టిలో అన్ని ప్రాణాలు వచ్చాయి. గోవు ఒక్కటి మాత్రం బ్రహ్మ సృష్టిలోంది కాదు. అష్ట వస్తువులను ఒక సంవత్సరం పాటు హోమం చేసిన తరువాత ఆ తపశ్శక్తి చేత ఒక గోవును సృష్టించారు. ఆ గోవు యొక్క సంతానం ఈవేళ ఇన్ని గోవులుగా వచ్చాయని వేదం చెబుతుంది.
గురువులు, ఋషులు, యోగులు, దేవతలందరూ కూడా గోవుకి ఒక విశిష్టమైన స్థానాన్ని కల్పించారు. ఒక గొప్పదైన స్థాయిలో గోవుని నిలబెట్టారు. చాలామంది రకాలుగా అందరూ కూడా ఆవు యొక్క గోవు యొక్క విశిష్టతను తెలుసుకొని ముందుకు వస్తున్నారు. అది ఒక రకంగా మంచి పరిణామమే. కానీ నా ఉద్దేశం ఏంటంటే, మన పూర్వీకులు ఏం చేసినా, మన పెద్దలు, యోగులు, ఋషులు మన ధర్మంలో ఏదైనా ఒక గొప్ప విషయం ఇది గొప్పది అని చెప్పుకుంటే వాళ్ళు వాళ్ళ యోగ దృష్టితో, ధ్యాన దృష్టితో ఎంతో లోతుగా చూసి చాలా గొప్పదైంది అని అన్నప్పుడే అనేక రకాలుగా వాళ్ళు నిర్ణయించుకున్న తర్వాతే ఇది మనకి ఒక ఆచారంగా, మనకి ఒక సాంప్రదాయంగా, ఒక ధర్మంగా దాన్ని పెట్టారు. కాబట్టి వాళ్ళు గోవు కోసం మనకంటే ఎక్కువగా విశ్లేషణ చేసిన తర్వాతనే, మనకంటే ఎక్కువగా ఆ దాని యొక్క ఔన్నత్యం తెలుసుకున్న తర్వాతనే మనకి గోవు పూజకి, అదేవిధంగా మన ఇంటి ముందు ఉండే మహాలక్ష్మి స్వరూపంగా గోవుని నిర్ణయించి పెట్టున్నారు. మన హిందూ ధర్మ సాధకులందరూ కూడా, భక్తులు, మహాశయులందరూ కూడా గోవు యొక్క ఔన్నత్యం తెలియాలని శ్రీ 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 బాలా త్రిపుర సుందర కాలభైరవ పీఠంలో సాంప్రదాయమైన దేశీ గోవుల్ని ఇక్కడ పెంచడము, పూజించడము, ఆరాధించడము, అదేవిధంగా ముఖ్యంగా తాను నుంచి వచ్చిన ఔషధాలని అమృతం అంటారు. తన నుంచి వచ్చే ప్రతి దాన్ని కూడా అమృతం. గోవు నుంచి వచ్చే నెయ్యిని అమృతంగా చెప్పచ్చు.
శ్రీకృష్ణ భగవంతుడు గోపూజ చేసి మన చేసి మనకు తరుణోపాయం చూపారు. అందుకే గోపూజ చేసిన వారికి మోక్షం సులభ సాధ్యమవును. గోవు సమస్త దేవతా స్వరూపము. ఉదయాన్నే లేచి గోమహత్యం పఠిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. మధ్యాహ్న కాలంలో పఠిస్తే వెయ్యి గుళ్ళలో దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. రాత్రిపూట పఠిస్తే యమబాధలు ఉండవు. సంధ్యవేళలో గోమహత్యం పఠించిన వారికి ఇంటికి శ్రీ మహాలక్ష్మి స్వయంగా విచ్చేస్తుంది. కాలరాత్రి వేళ గో గోమహత్యం పఠిస్తే కాలయముని భయం దూరం అవుతుంది. నిత్యము గోమహత్యం పఠించిన వారికి నిత్యము చేసిన పాపాలు దూరం అవుతాయి. విన్నవారికి విష్ణులోకము, చెప్పిన వారికి పుణ్యలోకం ప్రాప్తిస్తాయి. కావున మనం అందరం గోమహత్యమును పఠించి పుణ్యలోకాలు ప్రాప్తించేలా చేసుకుందాం.
ఇక్కడ మనందరం కూడా తాగే అమృతం ఏదైనా ఉందంటే ఆవు క్షీరము నుంచి మనము చితికించగా వచ్చిన, మదించగా వచ్చిన అమృతము నెయ్యి, గోవు ఘృతము అంటారు దాన్ని. అది విశేషమైన ఆరోగ్యప్రదంగా మనకు ఉపయోగపడుతుంది. దీపారాధన చేయడం వల్ల గోవు నెయ్యితో, గోఘృతంతో మనం దీపారాధన చేస్తే ఇంటిలో మన గృహము ఒక దేవాలయంగా మారుతుంది. ఇల్లు అంతా కూడా ఒక దైవిక శక్తితో, ప్రాణశక్తితో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఆవు యొక్క గోమూత్రము, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇలా ముఖ్యమైన ఉత్పత్తుల ద్వారా మన ఇంటిని, మనల్ని ఆరోగ్యవంతంగా, ఆనందంగా తీర్చిదిద్దుకోవచ్చనే అవకాశం నూటికి రెండు వందల శాతం కూడా ఉంది కాబట్టి, పూర్ణమైన అను అవకాశం ఉంది కాబట్టి మన పెద్దలు మనకు పూజనీయమైనదని పెట్టారు. ఇంకా ఉన్నతమైన స్థానము కపిల వర్ణంతో కూడిన గోవుకి ఎక్కువగా విశిష్టత ఉంటుంది కాబట్టి బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో కపిల గోవుకి ప్రతిరోజు కూడా ఏడున్నర గంటలకి ఉదయం పూజ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న గోవులన్నింటికీ కూడా గోశాలలో అటువంటి గోసంపద పెంచి విశేషమైన సేవ చేసుకుంటున్నాం. కాబట్టి భక్తులు అందరూ కూడా ఈ గోశాలను సందర్శించండి. ఇంకా గోవు యొక్క ఔన్నత్యం తెలుసుకోండి.